సో చూడండి, ఇది ప్రజెంట్ మా యొక్క మిరప పైరు అనమాట. ఒక క్రాప్ సెట్ అయింది, సెకండ్ స్టెప్ గ్రోతింగ్ కావాలి. లేపు చెట్లు, లేపు చెట్లు కింద మొత్తం కొంచెం తాళైనాయి కదా నా ఫస్ట్లో. ఇప్పుడు ఏరిచాలి, ఏరిస్తే సెకండ్ స్టెప్ వస్తుంది, సెకండ్ స్టెప్ గ్రోతింగ్. అలాగే ఇప్పుడు మనం ఏం స్ప్రే చేయాలని చెప్పి ఈరోజు నేనైతే ఇక్కడికి రావడం జరిగింది. ఫ్లవరింగ్ కావాలి, పూత కావాలి, పూతలు ఉన్నవి ఇంకా మనకు పూతలు కావాలి, గ్రోత్ కావాలి. కాబట్టి ఈరోజు నేను చెప్పబోయే స్ప్రే టిల్లేజ్ ఆర్గానిక్ వారి సితారా. సో ఈ సితారా దేనికి యూజ్ అవుతుంది, అలాగే మనకి సెకండ్ స్టెప్ గ్రోతింగ్, ముడత పోయి అంటే గ్రోత్ బాగా వస్తుందండి. ఇందులో అమినో చిలేటెడ్ మైక్రో న్యూట్రియంట్స్ అనేది ఉంటుంది. ఇందులో ఇది సితారా స్ప్రే చేయంగానే కేవలం ఆరు వందల రూపాయలతో మనకు గ్రోత్ వస్తుంది, మైక్రో న్యూట్రియంట్స్గా యూజ్ అవుతుంది, సెకండ్ స్టెప్ వస్తుంది అనమాట. సో ఆరు వందల రూపాయలతో దేంట్లోనైనా కలిపి వాడుకోవచ్చు మనం. సో హాయ్ అండి, అందరికీ నమస్కారాలు. ఇది కనిపిస్తుంది కదా మా యొక్క మిరప పైరు ప్రజెంట్ అనమాట. నాకు ఒక క్రాప్ సెట్ అయింది, గట్టి క్రాప్, ఇంకా సెకండ్ స్టెప్ గ్రోత్ రావాలి. తర్వాత నల్లులు ఉన్నవి, నల్లుల్ని మనం కంట్రోల్ చేసుకున్నట్లయితే ఇరవై రోజుల స్ప్రే గురించి చెప్పా. గాంధీవా చోటు, నెక్సాను జంపు, బ్లాక్ టీ, సితారా. కేవలం మనకు గ్రోత్ ఒకటే కావాలి, ఆల్టర్నేటివ్గా ఇవన్నీ వాడాము అనుకుంటే మనం చెప్పాము కదా టిల్లేజ్ ఆర్గానిక్ వారి సితారా. ఈ సితారా తోటి మనకు గ్రోత్ బాగా వస్తుంది, అలాగే న్యూట్రియంట్గా ఉపయోగం అవుతుంది, చిలేటెడ్ అమినో యాసిడ్స్ కూడా ఇందులో కలిగి ఉంటుంది. కాబట్టి సెకండ్ స్టెప్ గ్రోత్ రావడానికి, గ్రోతింగ్ నీట్గా రావడానికి, పూత విపరీతంగా రావడానికి కేవలం ఆరు వందల రూపాయలతో మీరు ఏదైనా కాంబినేషన్లో కలిపి వాడుకోండి. ప్రజెంట్ నాకు ఒక క్రాప్ సెట్ అయింది, మనం అన్నీ వాడుకున్నాము. ఉన్న బాటిల్ అంతా కూడా మీకు ఒక వీడియోలో చూపెడతాను. మీరు చెప్పొచ్చు అన్న టెక్నికల్ ఇచ్చి బట్టి ఇవే చెప్తా ఉన్నారు కదా. చాలామంది రైతులు అన్న టెక్నికల్ యూజ్ చేసాము, అంత యూజ్ ఏం కాలేదు. సో మీరు చెప్పిన మందులు వాడాను చూడండి అన్న, నా ప్రజెంట్ మిరప పైరు ఇలా ఉంది. మీరు చెప్పినందుకు నాకు ఆంధ్రాలో ఎక్కువ ఫాలోయర్స్ ఉంటారు, వాళ్ళ మాటలు వింటుంటే అనమాట ఏమవుతుందంటే, సో నా వల్ల ఒక రైతు హ్యాపీగా ఉన్నాడు, నాకు ఈ జన్మకు అది చాలా అనిపిస్తుంది. ఎందుకో తెలుసా, నా వల్ల ఒక రైతులు బాగున్నారంటే నాకు హ్యాపీనెస్ అది. వింటుంటే ఒక మనిషి గురించి వింటుంటే ఇంకా హ్యాపీనెస్ అనేది కలుగుతూ ఉంటుంది. సో గుర్తుపెట్టుకోండి. ఇప్పుడు సితారాని దేనికి యూజ్ చేయవచ్చు అంటే గ్రోత్ రావడానికి నెక్సాన్ జంపు కానీ, నెక్సాన్ సితారా కానీ, గాంధీవా చోటు కానీ, లేదా అలెక్టో సీజ్మైట్లో సితారా కానీ, అండ్ సినువా సీజ్మైట్ సితారా కానీ ఏదైనా కాంబినేషన్ కలిపి వాడుకోండి. ఆల్రెడీ గాంధీవా చోటు యూజ్ చేయని రైతులు ఎవరైనా ఉంటే చేసుకోవచ్చు. తర్వాత సితారా సెకండ్ స్టెప్ గ్రోత్కి వాడుకోండి. So bye.